రాజు వాళ్ళ ఇంటిలో పాప ఏడుస్తూ ఉంటుంది. అది చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇంతలో కావ్య స్వప్న దగ్గరికి వచ్చి, ఏదక్కా ఒక్కసారి పాపని ఇవ్వు, నేను బుజ్జగిస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న స్వప్న మాత్రం, తల్లిని నా వల్లే కావటం లేదు, నీ వల్ల ఎలా అవుతుంది, నీకు ఏమీ తెలియదు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య మాత్రం, తల్లే అవసరం లేదక్క, ఎలా ఆడిపించినా సరే తను బుజ్జగించుకొని నీట్గా ఉంటే చాలు కదా, మనం ఏడుపు ఆపేయాలి ఇప్పుడు అంతే కదా, నేను చూసుకుంటాను, ఆ బాధ్యతని నాకు ఇవ్వవా ఒక్కసారి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న స్వప్న మాత్రం, నీ వల్ల కాదు కావ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఏదక్కా ఒక్కసారి ఇచ్చి చూడాలి కదా, అది అవుతుందో లేదో అని చెప్పేసి అయితే స్వప్న దగ్గర నుండి పాపను తీసుకుంటూ ఉంటుంది. ఇంతలో పాపను తీసుకొని బయటకు వచ్చి తనకి పాట పాడుతూ బుజ్జగిస్తూ ఉంటుంది. తన పాట వినగానే అక్కడ ఉన్న పాప ఒక్కసారిగా ఏడు పాపేస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న స్వప్న అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అపర్ణాదేవి వాళ్ళ అత్తయ్య అక్కడికి వచ్చి, ఏంటి పాప ఇంతలా ఆ ఏడు పాపేసింది, ఎంతమంది బుజ్జగించినా సరే బుజ్జగించినా ఏడు పాపకుండా అలా ఏడుస్తూనే ఉంది, కానీ కావ్య ఒక్కసారిగా తన చేతుల్లోకి తీసుకొని పాట పాడగానే ఆపేసిందే అని చెప్పేసి అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో ఆ పాపని ఎత్తుకొని ఉయ్యాలలో ఊపుతూ జోలో జోజో లాలి తల్లి అని చెప్పేసి అయితే పాట పాడుతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో పాప హాయిగా తన ఒళ్ళో పడుకుంటూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న స్వప్న కూడా నీ చేతుల్లో బాగానే ఉందే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇలా అక్క ఆడించాలి అని చెప్పేసి అయితే వాళ్ళ అక్కకి చెప్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.